హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మనము దీపావళి రోజు ఇంట్లోని చాలా మట్టుగా దీపాలతో అలంకరణ చేస్తాం కదండి. అలా చేసేటప్పుడు ఏమవుతుందంటే మనం ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ మొత్తం ఆ ప్రమిదల కింద అంతా కారిపోతుంది. ఆ విధంగా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్పు పాటించండి. ఒకసారి చూడండి. ఆయిల్ మనం ఏ ఆయిల్ దీపాలకు వాడితే ఆయిల్ వేసి స్టవ్ పైన పెట్టాలండి ఒక పాత్రలో. దానిలోని కొన్ని క్యాండిల్స్ మనం ఇలా చిదిమేసి వెయ్యాలి. అలా వేసిన తర్వాత కొంచెం పచ్చకర్పూరం కానీ నార్మల్ కర్పూరం కానీ వేస్తే కొంచెం స్మెల్ బాగుంటుందండి. దీపాలు మంచి స్మెల్ వస్తుంది అనమాట. అలా వేసి మొత్తం కరగనివ్వాలండి. స్టవ్ పైన పెట్టి అలా కరగనివ్వాలి. మొత్తం అదంతా కరిగిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆ క్యాండిల్స్ తాలూకా ఇవి ఉంటాయి కదా, దారాలు లాంటివి, అవి మొత్తం కరిగిన తర్వాత దారాలన్నీ తీసి పక్కన పెట్టేయాలన్నమాట. పక్కన పెట్టేసి ఈ ఆయిల్ని కొంచెం చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయింది అనుకోండి మొత్తం గడ్డకట్టేస్తుంది. అలా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత మనం ప్రమిదలన్నింటినీ ఇట్లా పేర్చుకోవాలండి. మొత్తం పేర్చేసి ఇంకా ఒత్తులు అవన్నీ వేసేసి తర్వాత వీటిలోని మనం అమావాస్య రోజు దీపావళి రోజు మనం దీపాలు పెట్టేటప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా నల్ల నువ్వులు ఉంటాయి కదండి, అవి ప్రతి ప్రమిదలో కూడా కొంచెం కొంచెం నువ్వులు వెయ్యాలంటండి. ఎందుకంటే మనం ఇవి పెద్దల కోసం పెట్టే దీపాలు అంటారు. అందుకు పెద్దల కోసం ఏం చేసినా కూడా కొంచెం నల్ల నువ్వుల్ని యూజ్ చేయాలని చెప్పారండి ఒకరు. అందుకని చెప్పేసి నేను కూడా అలానే చేస్తాను. అలా వేసేసిన తర్వాత అప్పుడు ఈ ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉంటుండగానే మొత్తం ప్రమిదలన్నింటిలోనూ వేసేసుకోవాలండి. అలా వేసేసుకొని కొంచెంసేపు మనం ఉంచుకుంటే కనుక చూపిస్తా తర్వాత గడ్డ కట్టేస్తాయి అన్నమాట. ఈ టిప్ అయితే అందరూ పాటించండి. మనకి ఇల్లంతా కూడా చండాలం అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే మనం మొత్తం పెట్టేసినాక తెల్లవారు చూసేసరికి మొత్తం అదంతా ఆయిలీగా అయిపోతుంది అనమాట. అదే ఈ విధంగా కనుక మనం చేసి దీపాలు అలా పెట్టేసుకొని వెలిగించుకున్నాం అనుకోండి, ఇంకా ఆయిల్ అవ్వదు. అదేవిధంగా ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలా మొత్తం ప్రమిదలన్నింటిలోనే ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మనం కాసేపు అలానే పక్కన పెట్టేస్తే చూడండి ఈ విధంగా అయిపోతాయి అన్నమాట. ఇంకా మనం ప్రమిదని తిరిగేసినా కూడా మనకు ఆయిల్ కిందకి ఒలగదనమాట. అవి తీసుకొని మనం ఎక్కడ పెట్టి వెలిగించుకోవాలనుకుంటే మొత్తం ఇంట్లో అక్కడ పెట్టేసి వెలిగించేసుకోవచ్చు. ఈ టిప్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్.